రోగం నయం చేస్తారని జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే గైనకాలజిస్ట్ డాక్టర్ తస్లీమా మనోవేదనకు గురి చేసిన ఘటనపై ఉన్నతాధికారులు స్పందించారు. గర్భిణీ స్త్రీ పట్ల గైనకాలజిస్ట్ వైద్యురాలి దురుసు ప్రవర్తనపై DCHS విచారణ చేపట్టారు. సంగారెడ్డి జిల్లా జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యురాలు తస్లీమా గర్భిణీ స్త్రీ పట్ల దురుసుగా ప్రవర్తించారన్న వార్తలపై స్పందించిన జిల్లా ఆసుపత్రుల సమన్వయకర్త డాక్టర్ సంగారెడ్డి విచారణ చేపట్టారు. శుక్రవారం ఆయన జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని ఆసుపత్రి సిబ్బందిని మరియు డాక్టర్ తస్లీమాను విచారించారు. ఆసుపత్రిలోని రికార్డులను పరిశీలించారు. అనంతరం రోగులకు అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. సాయి భవానీ అనే గర్భిణీ స్త్రీ పట్ల డాక్టర్ తస్లీమా దురుసు ప్రవర్తనపై పూర్తి వివరాలను సేకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలను వైద్య విధాన కమిషనర్కు అందజేస్తానని జిల్లా ఆసుపత్రుల సమన్వయకర్త డాక్టర్ సంగారెడ్డి తెలిపారు. బాధిత గర్భిణీ స్త్రీ అయిన సాయి భవానీకి అవసరమైన వైద్యాన్ని అందించేలా చర్యలు తీసుకొని సహకరిస్తామని DCHSO doctor Sangareddy హామీనిచ్చారు. ఆసుపత్రిలో వైద్యులంతా ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు సమయపాలన పాటించాలని సూచించారు. ఆసుపత్రికి వచ్చే రోగుల పట్ల మర్యాదపూర్వకంగా మెలగాలని సూచించారు. బాధిత గర్భిణీ శ్రీ భవానీ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఆసుపత్రి సిబ్బంది, డాక్టర్లపై పూర్తి విచారణ అనంతరం బాధ్యులపై చర్యలు తప్పవని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
అయితే నిన్న వచ్చి అడిగితే సంగారెడ్డిలో అయిపోతే గాంధీ రిలీఫ్ వెళ్తే చేస్తారు అన్నారు. సరే మేడం అని నేను క్వశ్చన్ చేసే లోపలనే ఏమే అట్లా ఇట్లా అని వల్గర్గా మాట్లాడుతుంది. అంటే మాకు కూడా క్వశ్చన్స్ ఉంటాయి కదా కొన్ని, మేము కూడా అడగచ్చు కదా.
డౌట్స్ అడగాలి కదా.
ఏమని అదే అడుగుతున్నా, అంతే క్లారిఫికేషన్ అమ్మా.
డౌట్స్.
ఎవరు అని తెలియకుండా వెళ్ళి ఎంక్వైరీ చేయండి ప్రెగ్నెంట్ లేడీస్. ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ లేడీ క్వశ్చన్ చేయకపోతే అప్పుడు అడగండి సార్.
సార్, నువ్వు రిటర్న్
నిన్న నా ముందే ఒక ఆమె తిట్టుకుంటూ వెళ్ళింది, ఆమె దగ్గర ఫుల్ ఎవిడెన్స్ కూడా ఉందంట, రికార్డ్ చేసింది.
ఇది పెట్టుకొని వస్తారు నేను ప్లీజ్ ప్లీజ్.
థర్స్డే రోజు నీకు చూడాలి, అంత దురద నీకు ఇంత డబ్బులు రావడానికి. అదేంటి సార్
ఆగా మేడం, మేడం.
కుట్లు వేయించుకోవాలమ్మా, సంగారెడ్డికి వెళ్ళి వేయించుకో అన్నారు. సార్ ట్యూస్డే రోజు వెళ్ళమన్నారు. ట్యూస్డే రోజు వీలు కాక మేము వెనస్డే రోజు వెళ్ళినాం. వెళ్ళి చూపిస్తే ఇక్కడ ఏమమ్మా జోపేటలోనే వేయించుకోవాలి అని చెప్పారు. సరే అని మేడంకి వచ్చి అడిగినాం. అడిగిన తర్వాత గాంధీ రిహిలో ఎట్లా అంటే నాకు తెలియదే, ఏమన్నా చేసుకోయే అట్లా ఇట్లా అన్నారు.
సంగారెడ్డిలో మరి ఎందుకు చేయమని చెప్పారేమో సార్కు ఒకసారి చెప్పండి పోనీ.
జోపేటకి వెళ్ళి చేయించుకోవాలి అని అన్నారు.
రాయండి.
అందరికీ నమస్కారం. జోగిపేట విలేకరులందరికీ నమస్కారం. నేను DCH doctor Sangareddy Jogipet hospital visit కొరకు వచ్చాము. నిన్న గర్భిణీ మేడంకి కొంచెం గైనకాలజిస్ట్ సర్వే పేపర్ రావడము, ఎంక్వైరీ చేయమని మా కమిషనర్ సార్ కూడా చెప్పారు. దాని కొరకు వచ్చాను. అందరితోనే ఎంక్వైరీ చేస్తాము. మన గైనకాలజిస్ట్ డాక్టర్లతోటి, ఓపీ డాక్టర్లతోటి ఇక్కడ మీరు చెప్పిన కంప్లైంట్స్ అన్ని రిసీవ్ చేసుకుంటున్నాము. మీరు కూడా చాలా కంప్లైంట్ రైజ్ చేశారు ఇక్కడ పరిస్థితుల గురించి. అన్ని అధ్యయనం చేసి దానికి సంబంధించిన రిపోర్ట్స్ అన్ని కలెక్టర్ గారికి, కమిషనర్ సార్కి పంపిస్తాము. ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ పేషెంట్లు మనది కాదు, మనం మన సర్వీసే పేషెంట్ కొరకు, మన అవసరం పేషెంట్ అవసరం మన గవర్నమెంట్ ఇక్కడ పెట్టారు కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ పేషెంట్లు. మా డాక్టర్లకు అందరూ చెప్పేది అదే, అందరూ సర్వీస్ ఓరియంటెడ్గా రండి, బాగా పేషెంట్ చూడాలి, వాళ్ళకి ఇబ్బంది కలగవద్దు. సిస్టర్లు కానీ డాక్టర్లు కానీ ఎవరు అందరినీ కోరుకునేది ఒకటి, ఇన్స్ట్రక్ట్ కూడా చేస్తున్నాం, కోరుకోవడం కాదు, నేను ఆర్డర్ కూడా చేస్తున్నాను. ఇప్పుడు ఏమైనా తప్పులు జరిగితే మాత్రం తప్పకుండా యాక్షన్ తీసుకుంటాము. ఇది this is order only, not only request. మనం డ్యూటీ చేస్తున్నాము, శాలరీ తీసుకుంటున్నాం కాబట్టి మన కంపల్సరీ ఇక్కడ ఉన్న పేషెంట్లకు కానీ ఇక్కడ ఎవరు వచ్చినా అందరూ ప్రతి head to toe superintendent దగ్గర నుంచి కింది లో క్లాస్ ఎంప్లాయీ వరకు కూడా ప్రాపర్గా సర్వీస్ ఇవ్వాలి. దాని కొరకు మేము చెప్తున్నాము. చేయకపోతే దానిపై తగిన చర్యలు కూడా తీసుకుంటాము. ఎవరెవరికైతే ఏమైనా తప్పులు చెప్తే వీళ్ళు మన కమిషనర్ సారు, మేము, కలెక్టర్ మేడం అందరం కలిసి వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటాము. ఇక్కడ నుంచి పేషెంట్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను మీకు అందరికీ చెప్తున్నాము, మేము బాగా నిఘా పెడతాము, ఎవరికి ఏం ఇబ్బంది లేకుండా. ప్రాబ్లము 26 వీక్స్ అని గైనకాలజిస్ట్ గారు చెప్తారు. సర్క్లాజ్ చేయడం ఇక్కడ కొంచెం కష్టమే. మళ్ళీ మేము గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ పంపిస్తాము. పంపించి అక్కడ కావాల్సిన సదుపాయాలు కూడా చేయాలి. ఎందుకంటే దాని లోపల ఫీటస్ కూడా ఉంటుంది, దానివల్ల కొంచెం ఇంజురీస్ అవి జరగవచ్చు. ఎందుకంటే మన అల్టిమేట్ పాప తల్లి ఇద్దరు క్షేమంగా ఉండాలి. ఆ డాక్టర్ గారు తప్పేం చేయలేదు. 24 వీక్స్ దాటిన తర్వాత కంపల్సరీ పంపాలి. ఇప్పుడు అక్కడ మెడికల్ కాలేజ్ వాళ్ళు కూడా మనం అక్కడి నుంచి ఇక్కడ కాదని పంపిన తర్వాత వాళ్ళు రిఫర్ చేయడం అన్యాయం. తర్వాత ఏమున్నా మాకు చెప్పండి ఫోన్లో, మీరు అడ్మిట్ చేసుకోండి, ట్రీట్మెంట్ ఇచ్చి కాపు ఇది ఎందుకు చేయలేకపోతున్నారు, మీకు ఏమైనా గైడెన్స్ ఉంటే మమ్మల్ని అడగండి, మీరు ఏమైనా ఉంటే కావాలి అట్లా చెప్పాలి. కానీ పేషెంట్ ఇబ్బంది పెట్టడం తప్పు, తిప్పడం తప్పు, వాళ్ళది కూడా తప్పే.
పేషెంట్ని అక్కడిక్కడ తిప్పడం.
సరే వీళ్ళు చూశారు కాదు అని వాళ్ళు నిర్ణయానికి వచ్చిన తర్వాత పంపించారు. పంపించిన తర్వాత ఇంకొక డాక్టర్ అక్కడ ఎందుకు చేయరు అని క్వశ్చన్ చేసే అధికారం వాళ్ళకి లేదు. మనం కాదని పంపించినప్పుడు మీరు అడ్మిట్ చేసుకోవాలి. అడ్మిట్ చేసుకుని కావాలంటే మాకు ఆ గైనకాలజిస్ట్ గారితోనో సూపరింటెండెంట్తోనో మాకు ఇవి చిన్న చిన్న సమస్యలు మీరు కావాలంటే మా దగ్గర వచ్చి ట్రైనింగ్ తీసుకోండి, ఏ ఇక్కడ ప్రాబ్లం ఉంది అని అట్లా చెప్పొచ్చు. మాకు గైడ్ చేయాలి కానీ పేషెంట్ తిప్పడం అనేది తప్పది. దాని మీద కూడా మేము కలెక్టర్ గారికి నివేదిక ఇస్తాము. మెడికల్ కాలేజ్ వాళ్ళ మీద కూడా మేము ఇట్లా చేయడం తప్పని వాళ్ళు కూడా నివేదిస్తాము. ఎందుకంటే కాలేజ్ పెట్టిందే, మెడికల్ కాలేజ్ టీచింగ్ హాస్పిటల్ పెట్టిందే ఇక్కడ అన్నిటికీ ఇక్కడ ఉన్న ప్రజలకు పెద్ద ఆసుపత్రి దగ్గరలో ఉండాలనే గవర్నమెంట్ నిర్ణయం తీసుకొని పెట్టింది. పెట్టిన తర్వాత మీరు మళ్ళీ బ్యాక్ వెళ్ళండి అక్కడ వెళ్ళండి, అది తప్పు. అది పెద్ద ఆసుపత్రి, సూపర్ స్పెషలిస్ట్ ఉంటారు, స్పెషలిస్ట్ ఉంటారు, రౌండ్ the clock అందరు ఉంటారు, టీచింగ్ హాస్పిటల్ అది. సో అక్కడ వాళ్ళు చేయాలి. అట్లా తిప్పడం అనేది అంటే నా దృష్టిలో తప్పు. అది కలెక్టర్ దృష్టి కూడా తీసుకెళ్తాము, మా మినిస్టర్ సార్ దృష్టి కూడా తీసుకెళ్తాము, కమిషనర్ సార్ దృష్టి తీసుకెళ్తాము.
అంటే ఇక్కడ జోగిపేట హాస్పిటల్లో ఎక్విప్మెంట్స్ అందుబాటులో లేకపోవడం వల్ల రిఫర్ చేస్తారా సార్, ఎట్లా ఇది?
లేదు, అది 24 నెలలు అంటే ఆల్రెడీ ఫీటస్ ఫామ్ అయిపోతుంది. దాన్ని మళ్ళీ సూచనలు ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చి అది వచ్చి అంటే మళ్ళీ గర్భస్రావం జరగడము, అది జరగడము, ఇన్ఫెక్షన్స్ అవి ఉంటాయి కాబట్టి అది జరగద్దు. తల్లి క్షేమంగా ఉండాలి, పాప క్షేమంగా ఉండాలని మన ఉద్దేశం. ఏ డాక్టర్ కూడా ఎవరు చెడు చేయాలని ఎవరు ఏ డాక్టర్ అనుకోరు. వీళ్ళకి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, మనకంటే కూడా అక్కడ బాగుందనే ఉద్దేశంతో పంపారు. సరే, అది కొంచెం మిస్టేక్ జరిగింది. నేను మళ్ళీ వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు తగిన ట్రీట్మెంట్ ఇప్పిస్తాము, మేము తప్పకుండా దగ్గరుండి ఇప్పిస్తాము. ఇంకేమైనా ఉన్నా కూడా అందరికీ మా స్టాఫ్కి అందరు కూడా నేను అది మా డాక్టర్లకు అందరు కూడా చెప్తున్నాము. ఫస్ట్ పేషెంట్సే మనకు.
డాక్టర్, ఎన్ని గంటల వరకు ఉండాలి సార్ విధుల్లో?
Patients
Duty doctors
compulsory as per the government 9 to 4 మన డ్యూటీస్ అండి. 2 వరకు ఓపీ చూడాలి, 2 to 4 వరకు రౌండ్స్ చేయాలి. తర్వాత ఒక doctor round the clock night duty 24 hours ఉంటారు. ప్లస్ స్పెషలిస్ట్ కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే కాల్ డ్యూటీలో రావాలి, ఆ ఫోన్లో కాల్ డ్యూటీలో రావాలి. అది అదే సమయం అంత వస్తుంది అందులో.
పాలన పాటించని డాక్టర్ల పైన ఎట్లాంటి చర్యలు?
మీరు అలా పెట్టిన తర్వాత ఎన్ని గంటలకు వచ్చి రికార్డ్ అవుతుంది. దాని ప్రకారమే హాఫ్ డే వచ్చిండ్రా, ఫుల్ డే వచ్చిండ్రా, మీకు శాలరీ ఎంత ఇవ్వాలి అంతా గవర్నమెంట్ స్టేట్ లెవెల్లో అది డిసైడ్ చేస్తుంది. దాన్ని బట్టే శాలరీస్ వస్తాయి. మీ టైమింగ్తో సహా వస్తుంది. ఇప్పుడు 10 o'clock 10 పెడతారు, 8 o'clock 8 o'clock పెడతారు. ఆ టైం వస్తుంది, మీ ఫేస్ టైం వస్తుంది, అంతా రికార్డ్ అవుతుంది.
ఎంత స్టాఫ్ ఎంత ఉంది సార్ మన జోగిపేట హాస్పిటల్?
డాక్టర్లు యాక్చువల్ శాంక్షన్ తక్కువ. మన సంగారెడ్డికి చాలామంది డెప్యూట్ చేశాను నేను. అది మెడికల్ కాలేజ్ కావడంతో అక్కడ చాలామంది డెప్యూట్ ఆల్మోస్ట్ 20 మెంబర్స్ ఉన్నారు. అంత స్పెషలిస్ట్ కూడా ఇచ్చాము. గైనకాలజిస్ట్ ఉన్నారు, పీడియాట్రిషియన్స్ ఉన్నారు, ఇద్దరు సివిల్ సర్జన్స్ ఉన్నారు. ఆల్ స్పెషాలిటీస్ కవర్ అవుతున్నాయి. ఫిజిషియన్స్ ఉన్నారు, ఆర్థోపెడిషన్ ఇచ్చినాను.
డెంటల్ డాక్టర్ పైన కూడా ఆరోపణ.
అంటే చైర్ ఒకటి లేదు. గవర్నమెంట్ 350 చైర్స్ తీసుకుని స్టేట్ వైడ్ ప్రాబ్లం ఉంది. చాలా చోట్ల పాత చైర్స్ ఉన్నాయి. తొందరలోనే మనకు కొత్త చైర్స్ వస్తాయి. టెండర్ ప్రక్రియ పూర్తయింది, పంపిస్తారు మనకు. స్టేట్ లెవెల్లో కొనుగోలు జరుగుతుంది.